Hello guys, welcome back to my channel. So ఈరోజు ఏంటంటే నేను తోకబండ అయితే ఎక్కబోతున్నాను అనమాట, మళ్ళీ సెకండ్ టైం అనమాట ఈసారి. సో ఎందుకు ఎక్కుతున్నా అంటే సో మేఘాలు అయితే అక్కడ ఉన్నాయన్నమాట, చూసేదానికి కొండ అంతా కమ్ముకుపోయినాయి. సో నేనైతే ట్రై చేస్తాను అనమాట. చూడండి, ఇప్పుడు ఈ వీడియోకి అయితే ఫుల్ వీడియో అయితే పెడతాను అనమాట. తోకబండ అయితే అంతా స్టార్టింగ్ చూడండి, నేను వెళ్తున్నాను. జస్ట్ కొంచెం కొండదారి అయితే ఉంటుందన్నమాట. సో అందుకని అయితే వెళ్తాను అనమాట. సో చుట్టుపక్కల అయితే యాంపియర్స్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్ చూసేదానికి. ఫోటో షూటింగ్స్ కానీ లేదా వీడియో షూటింగ్స్ కానీ, అంటే కొండ కొండ కింద ఉండే ఊర్లకైతే ఈ టైంలో అంటే రైనీ సీజన్లో మాత్రం సూపర్గా ఉంటుంది యాంపియర్స్ చూసేదానికి. సో నేను అయితే ఫుల్ వీడియో అయితే పెడతాను అనమాట. చూడండి, కొండ అయితే ఎక్కుతాను అనమాట మళ్ళీ second time. So second time ఎక్కుతాను కదా, సో మీకు ఈరోజు అయితే క్లియర్గా చూపిస్తాను అనమాట. ఏముంటాయి మనం ఏం చూసుకోవచ్చు అని చెప్పని అయితే చూడండి. ఇదైతే కొండ స్టార్టింగ్ అనమాట, తోకబండ స్టార్టింగ్ ఇది చూస్తున్నారు, ఇది స్టార్టింగు. సో ఇప్పుడైతే ఎక్కుతాను అనమాట, ఇదంతా స్టార్టింగ్ అనమాట. చూడండి, చుట్టూరు యాంపర్స్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ చూసేదానికి. ఈరోజు అదే పనిగా మీకు చూపిద్దామని తెల్లారుతూ ఎనిమిదికంతా నిద్ర లేసి అయితే నేనైతే కొండ ఎక్కే కార్యక్రమం అయితే పెట్టుకున్నాను అనమాట. చూడండి చుట్టూతో చూడండి, చుట్టూరా చూడండి మేఘాలు అయితే కొండపైకి దిగి అయితే సూపర్గా అయితే ఉందన్నమాట యాంపియర్స్ చూసేదానికి. చూస్తున్నారు కదా, అయితే పైకి అయితే ఎక్కుతాను అనమాట. చూడండి చుట్టూరు అదైతే అక్కడ స్టార్టింగ్ అనమాట బండ. సో ఇప్పుడైతే పైకి అయితే ఎక్కుతాను చూడండి. చూడండి ఆ మేఘాలు అయితే అక్కడ ఉన్నాయన్నమాట. సో మీరు కానీ ఇంతకుముందు వీడియో చూసినట్టయితే మీకైతే క్లియర్గా అయితే అర్థమవుతుంది. కొండ అక్కడ ప పైన ఉండిందనమాట కొండ, చూస్తున్నారు కదా అక్కడ అక్కడ ఇంకా పైన ఉందన్నమాట కొండ. కాకపోతే ఆ కొండపైకి అయితే మేఘాలు అయితే దిగేసినాయి. సో అందుకని అయితే మీకైతే కొండ అయితే కనపడలేదు.
చూద్దాం, ఈరోజు ఫుల్ వీడియో అయితే చేస్తాను నేను, చూసాను ఫ్రెండ్స్. నా ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, తోకబండ ఫుల్ వీడియో ఉంటుంది. సో ఇక్కడ చూడండి గుండ్లు, చుట్టూరు అంతా కొండలే ఉంటాయి ఫ్రెండ్స్. మా అంటే మా ఊరు చుట్టూరా కొండలు ఉంటాయన్నమాట. చూడండి, చూసేదానికైతే సూపర్గా ఉంటుంది వ్యూ మాత్రము. సో రైనీ సీజన్ వచ్చిందంటే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది మా విలేజ్లో అనమాట. చూడండి, అయితే అంత పచ్చని పంట పొలాలు ఉన్నాయి. సో ఈరోజు అయితే అదే పనిగా నేనైతే కా దీనికోసమే టైం పెట్టుకొని అయితే నేనైతే వీడియో తీసేదానికి అయితే వచ్చినాను అనమాట. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి, మర్చిపోద్దండి. చూడండి గాయస్, అంతా మా విలేజ్ అనమాట. సో మా విలేజ్ కింద అయితే పదకొండు లెవెన్ విలేజెస్ అయితే ఉంటాయన్నమాట చూసేదానికి. చూడండి యాంపియర్స్ చూడండి ఎట్టున్నదో, మేఘాలు అయితే కొండ మీద దిగి అయితే సూపర్గా అయితే ఉండదు అనమాట. సో ఇట్లాంటి రైనీ సీజన్లో అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది అనమాట మా విలేజెస్కి వస్తే. అంటే కొండ కొండల పక్కన ఉండే ఊర్లకి అయితే సూపర్గా ఉంటుంది చూసేదానికి. చూడండి ఇదంతా కొండ అనమాట. సో ఇప్పుడైతే బండ అయితే ఎక్కాను, ఇదే లాస్ట్ చూడండి బండ. ఇంకా అక్కడి నుండి కొండ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇదంతా కింద అనమాట, అక్కడ స్టార్టింగ్ అనమాట. అక్కడ రోడ్డు కనబడుతుంది చూసారా, అక్కడ నుండి స్టార్టింగ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ దారి వచ్చేదానికి అయితే కొంచెం దారి అయితే లేదు సక్రమంగా. సో మీరు వచ్చే ఒకవేళ వచ్చే వాళ్ళు ఉంటే చూసుకొని అయితే రండి. చూడండి, సో అదైతే బండ అయితే స్టార్టింగ్ అనమాట. చూడండి కొండ యాంపియర్స్ అంతా సూపర్గా ఉంది చూసేదానికి.